రాష్ట్ర ప్రభుత్వం రాడార్ సంస్థను వికారాబాద్ అడవులలో ఏది ఔషధ మొక్కలు ఉన్న దగ్గర అక్కడ రెండు వేల మూడు వేల ఎకరాలు తీసుకొని ఆ చెట్లను నాశనం చేస్తూ సుమారుగా ఇరవై లక్షలు పన్నెండు నుంచి ఇరవై లక్షల చెట్లను నాశనం చేస్తూ నూట యాభై రెండు వందల రకాల ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలను నాశనం చేసి ఆ వికారాబాద్ ఫారెస్ట్ అడవులలో ఆ దామగుండం అనే ఊర్లో పెట్టే బదులు ఎందుకు పనికిరాని చెత్త భూములు, స్క్రబ్ ల్యాండ్స్, సౌట భూములు చాలా ఉన్నాయి. అవి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాంపల్లి మండలము, నల్లగొండ జిల్లా నాంపల్లి మండలంలోని చాలా ప్రాంతాలలో ఎందుకు పనికిరాని ఈవెన్ అల్ల మొక్క కూడా మొలవదు అటువంటి ప్రాంతంలో ఇదే రాడార్ సంస్థను ఏర్పాటు చేయొచ్చు. అప్పుడు రాడార్ సంస్థకు మేలు జరుగుతుంది, ఎటువంటి పక్ ప్రకృతికి సంబంధించిన వైపరీత్యం జరగదు. వికారాబాద్ ఫారెస్ట్నే ఎందుకు నాశనం చేయాలంటే కేవలం ఆ చుట్టుముట్టున్న ల్యాండ్స్ వాల్యూ పెరగడం కోసం చేసే ప్రయత్నం అని చెప్పవచ్చు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. ప్రజా ప్రయోజనాలు ఎంత ముఖ్యమో, ప్రకృతిక అంటే పంచభూతాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచభూతాలను కంపల్సరిగా మనం కాపాడుకునే బాధ్యత అనేది ఉంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో స్వచ్ఛమైన గాలి ఇవ్వడంలో చెట్ల ప్రాముఖ్యత అనిర్వచనీయము. అందుకోసము చెట్లను నరికే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. సంస్థలు రావడం, తెలంగాణ అభివృద్ధి చెందడం చాలా గొప్ప విషయం అయితే అదే వికారాబాద్ అడవులలో పెట్టడం అనేది చాలా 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 ఒక విధంగా చెప్పాలంటే అది ఒక మోసపూరితమైన చర్య. దాన్ని ఎందుకు పనికిరాని స్క్రబ్ ల్యాండ్స్లలో పెట్టవచ్చు. మీరు మరొకసారి పునరాలోచించి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆ రాడార్ సంస్థను ఎందుకు పనికిరాని వేస్ట్ భూములలో ఆ రాడార్ సంస్థను ఏర్పాటు చేయాలని చెప్పి నేను మరొకసారి డిమాండ్ చేస్తున్నా. తప్పకుండా తెలంగాణ ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పి కూడా నేను చెప్తున్నా. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధే మన ధ్యేయం. మన రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి, మన ప్రకృతిని మనమే కాపాడుకోవాలి, మన ప్రజల అభ్యున్నతికి మనమే తోడ్పడాలి. అలాగని మనకు రావాల్సిన స్వచ్ఛమైన గాలిని నాశనం చేసుకోకూడదు. ఔషధ గుణాలున్న మొక్కలు అన్ని చోట్ల పెరగవు. వాటికి ఆ ల్యాండ్ భూమి అనేది ఆ మొక్కలు పెరుగు పెరగడానికి అనుకూలంగా ఉన్న చోట మాత్రమే పెరుగుతాయి. అది ఇంకో చోట మార్చడం అనేది చాలా కష్టతరమైన ప్రక్రియ. ఒకటికి రెండు సార్లు, రెండు సార్లు, మూడు సార్లు, వంద సార్లు అయినా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా ఈ ప్రభుత్వాన్ని.